ఈరోజు karimnagar మున్సిపల్ 46వ డివిజన్లో janasenaparty బలపరిచినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం వారి దివ్యాశీస్సులతో, అలాగే మొగిలిరేకులు సీరియల్ మా janasenaparty karimnagar ఉమ్మడి karimnagar జిల్లా కోఆర్డినేటర్ అయినటువంటి సాగరన్న గారి నేతృత్వంలో ఈరోజు janasenaparty బలపరిచిన కార్పొరేటర్ 46వ డివిజన్ నుండి నేను గాజు గ్లాస్ గుర్తుతో పోటీలో ఉన్నాను. ఇదివరకు నేను 2014లో మా గంగుల కమలాకర్ గారు అయినటువంటి మాజీ మంత్రివర్యులు వారి ఆశీస్సులతో నేను 2014లో నాకు టీఆర్ఎస్ పార్టీ బీఫామ్తో పోటీ చేయడం జరిగింది. అప్పుడు ఇదే డివిజన్ 33 ఉండే. అప్పుడు అతి స్వల్ప ఓట్ల మెజార్టీతో నేను 186 ఓట్లతో ఓడిపోవడం జరిగింది. అలా అదే విధంగా నేను 2020లో అప్పుడు మా అమ్మాయి అయినటువంటి వొడ్నాల విజయతో సింహం గుర్తుతో పోటీ చేయడం జరిగింది. అప్పుడు కూడా మూడో లీడింగ్లో ఓడిపోవడం జరిగింది. అలాగే నేను ఈ డివిజన్ని సేవ చేయాలనే సంకల్పంతో నేను ప్రతి కార్యక్రమంలో స్వచ్ఛందంగా సేవ చేస్తూ ప్రజల మన్ననలు పొందుతూ నేను ఈ డివిజన్ని నాకు శక్తిలా ఆ డివిజన్ మనకు ప్రేమాభిమానాలతో నేను వాళ్ళతో నేను ఓటర్లతో సక్కంసంపలతో మేము ముందుకెళ్ళి, అదేవిధంగా నాకు ఈ యొక్క డివిజన్కి ఉన్నటువంటి సంబంధం, నేను మా నాన్న 2001లో చనిపోతే అప్పటి నుండి నేను ఏదో ఒక పరంగా ఈ డివిజన్ని నాకు శక్తిలా నేను ముందుకు వెళ్ళి ఏదో ఒక సేవ చేయాలనే తపనతో మా నాన్నగారు అప్పుడు ఇక్కడ కూరగాయల వ్యాపారం చేస్తూ ఉండేవాడు. ఆర్థిక ఇబ్బందులతో 2001లో చనిపోతే అదే సంకల్పంతో నేను మా అమ్మ నన్ను కష్టపడి కొంచెం మాకు బుద్ధి వచ్చే వరకు మమ్మల్ని సాదుకుంటూ నాకు శక్తి వచ్చిన తర్వాత 10th class నుంచి నేను కొన్ని సేవా కార్యక్రమంలో పాల్గొని ముందుకు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా నేను ఉద్యమ సమయంలో కూడా telangana రాష్ట్ర ఉద్యమంలో చాలా చురుకుగా పాల్గొనడం జరిగింది. అప్పుడు నేను ఆర్ట్స్ కాలేజీ తర్వాత ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజీ, ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజీలో ఆ టైంలో నేను విద్యార్థి ఉద్యమ నేతగా ముందుకెళ్ళి, అదేవిధంగా ఆ తర్వాత తదనంతరం నేను 2014లో నాకు అప్పుడు పార్టీ నన్ను నమ్మి టికెట్ ఇస్తే నాకు మా ఓటర్ దేవుళ్ళే 186 ఓట్లతో నన్ను ఓడించడం జరిగింది. అయినా కూడా నా ఓటర్ దేవుళ్ళే నాకు ముఖ్యమంటూ ఈ యొక్క డివిజన్ని నేను విడవకుండా ఇప్పటికీ కష్టపడుతూ వాళ్ళతో ఇష్టంగా నేను ప్రేమాభిమానాలు పొందుతూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ రానున్న ఈ మున్సిపల్ ఎన్నికల్లో కూడా పోటీ చేయాలనే సంకల్పంతో నేను బీఆర్ఎస్ నుంచి ముందుగా పోటీ చేసి ఒక నామినేషన్ ఫామ్ దాఖలు చేయడం జరిగింది. మా యొక్క చిన్న కులమైనటువంటి మా కులాన్ని గుర్తించక గంగుల కమలాకర్ అన్న గారు మమ్మల్ని గుర్తించక వేరే అదర్ కులానికి, వాళ్ళకు సంబంధించిన కులానికి అన్న మాకు మోసం చేసి ఆ అన్నకు బోనాల వేరే శ్రీకాంత్ అనే వ్యక్తికి టికెట్ డిక్లేర్ చేయడం జరిగింది. అప్పుడు నేను చాలా బాధపడుతూ janasenaparty నుండి ముగిల్ రేగులు సీరియల్ సాగరన్న గారి నేతృత్వంలో బీఫామ్ తీసుకొని ఈ యొక్క డివిజన్లో 46వ డివిజన్ ప్రగతి నగర్ రామ్నగర్లో పోటీకి నేను వారి అందరి మన్ననలు, వారందరి ప్రేమాభిమానాలు చొరబడుతూ వాళ్ళ ఇష్టంతో నేను ఈ డివిజన్లో పోటీ చేస్తున్నాను. కావున డబ్బు మద్యానికి లొంగకుండా దయచేసి నాలాంటి నిస్వార్థ రాజకీయ సేవకుడికి, యువ నాయకుడికి నేను న్యాయవాదిగా వృత్తి ముందడుగు వేస్తూ ఈ యొక్క 46వ డివిజన్ ప్రగతి నగర్ రామ్నగర్లో janasenaparty గాజు గ్లాస్ గుర్తుతో పోటీలో ఉన్నాను. కావున దయచేసి మా 46వ డివిజన్ ప్రగతి నగర్ రామ్నగర్ ఓటర్ దేవుళ్ళందరికీ పేరు పేరున వేడుకుంటూ మీరు మద్యంకి డబ్బుకి లొంగకుండా స్వచ్ఛందంగా నాలాంటి సేవ చేసే యువకునికి, యువ న్యాయవాదికి పట్టం కట్టవలసిందిగా కోరుతూ మీ యొక్క ప్రేమాభిమానులు నాపై ఉంచుతూ 11వ తారీఖున జరిగే ఈ యొక్క 46వ డివిజన్ మా కాలనీలో, మీ కాలనీలో, మీ ఇంటి బిడ్డగా, మీ కుటుంబ బిడ్డగా నన్ను ఆశీర్వదించి ఈ యొక్క 46వ డివిజన్ కార్పొరేటర్గా నన్ను గెలిపిస్తారని ఆశతో నేను మీ ముందుకు వచ్చాను. కావున మీ ఆశీస్సులు, మీ ఆశీర్వాదం, మీ ఇంటి పేదింటి బిడ్డగా నన్ను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరి సపోర్టు, సహాయ సహకారాలు నాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చి నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరని చెప్పేసి మిమ్మల్ని పేరు పేరున వేడుకుంటున్నాను.
గాజు గుర్తుకే.
ప్రతి ఒక్క కార్యక్రమంలో చురుకుగా పాల్గొని స్వచ్ఛందంగా ఏ ఒక్క పార్టీ నుంచి మెసేజ్ వచ్చినా నేను ముందుండి ప్రతి కార్యక్రమంలో నేను బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి పార్టీలో యువకునిగా ప్రతి కార్యక్రమంలో పాల్గొన్నాను. మొన్ననే నాకు కొంచెం చాలా బాధ అనిపించింది. ఎందుకనంటే నాకు టికెట్ బీఫామ్ ఇస్తా అని చెప్పేసి కమలాకర్ అన్న గారు మరీ మోసం చేయడం జరిగింది. కానీ అయినా కూడా నేను లొంగకుండా
మాట్లాడు.
లొంగకుండా జనసేన పార్టీ బీఫామ్తో పోటీలో ఉన్నాను. నేను భారత రాష్ట్ర సమితికి రాజీనామా చేశాను. రాజీనామా చేసే ముందు కూడా నాకు కొంచెం చాలా బాధ అనిపించింది. ఎందుకంటే 18 సంవత్సరాలు ఆ రాష్ట్ర సమితిలో అంటే టీఆర్ఎస్లో పాల్గొని ఆ టీఆర్ఎస్ తర్వాత బీఆర్ఎస్గా మారిన కేసీఆర్ గారి ప్రేమతో నేను ఆ రాష్ట్ర సమితిలో పనిచేయడం జరిగింది. కాబట్టి కొంచెం నాకు ఎందుకో బాధ అనిపించి నేను ఇక పోటీలో ఉండాలి కాబట్టి, నేను మా డివిజన్కి సేవ చేయాలి కాబట్టి జనసేన పార్టీ నన్ను ఆహ్వానించింది. సాగరన్న గారి ఆశీస్సులతో, కొణిదెల పవన్ కళ్యాణ్ గారి వారి దివ్య ఆశీస్సులతో నీ యొక్క జనసేన పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ ఆశీర్వాదం ఉండాలి. Thank you.
టికెట్ల కేటాయింపులో ఏమైనా లాబింగ్ జరిగింది అనుకుంటున్నారా?
1 రూపీ తీసుకోకుండా నాకు బీఫామ్ జనసేన పార్టీ నుంచి ఇవ్వడం జరిగింది. మిగతా పార్టీలు ఏవైతే ఉన్నాయో బీఆర్ఎస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, ఏవైతే మనకు బీజేపీ పార్టీ కానీ, వాళ్ళు కుమ్మక్కు రాజకీయాలు చేస్తూ వారి యొక్క ఎవరైతే డబ్బులు ఇస్తారో వాళ్ళకే బీఫామ్స్ కేటాయించడం జరిగింది. కాబట్టి మాలాంటి సేవ చేసుకుందామని చెప్పేసి స్వచ్ఛందంగా పనిచేయడానికి యువకునిగా నేను వస్తే నన్ను ప్రతి కార్యక్రమంలో అడుగడుగున అడ్డుకుంటూ నాకు పర్మిషన్స్ ఏదైతే నేను ప్రచారం చేసుకునే విధంగా కూడా ముందుకు వెళ్దామని అంటే కూడా ప్రతి ఒక్క అడుగులో వాళ్ళు నాకు అడ్డంకుగా మారి నాకు ప్రతి పర్మిషన్ను రిజెక్ట్ చేపిస్తూ వాళ్ళ యొక్క డబ్బు, అధికారం అవన్నీ చూపించి నాకు ప్రతి కార్యక్రమంలో నన్ను పోటీ చేస్తే వీడు ఎక్కడ గెలుస్తాడో అనే భయంతో నాకు పర్మిషన్స్ కూడా చాలా ఇబ్బందులు పెట్టడం జరిగింది. అయినా కూడా నేను ఆ ఇబ్బందులను ఎదుర్కొంటూ నాకు ఒక గంటన్నర 2 గంటల పర్మిషన్ ఇవ్వరేలా అని చెప్పేసి నేను ఏసీపీ సార్ గారికి, ఆర్ఓ గారికి ఫిర్యాదు చేసుకొని ఇప్పుడు నాకు ఒక గంటన్నర పర్మిషన్ను నేను తీసుకొచ్చి ఈ పర్మిషన్లో నా ఓటర్లను నాకు సమయభావం కొంచెం తక్కువ ఉన్నందున, నాకు వాళ్ళ యొక్క సమయం నాకు ఇవ్వనందున ఆ సమయంలోనైనా నా ఓటర్ దేవులను అందరినీ కలుసుకుంటూ వాళ్ళ యొక్క మన్ననలు పొందుతూ వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
మీరు విద్యావంతులు, యువ న్యాయవాది, సీనియర్ కార్యకర్త టీఆర్ఎస్లో టికెట్ ఇవ్వకపోవడం గల కారణాలు ఏమంటున్నారు?
నాకు పద్మశాలి కోటలో వాస్తవానికి 46వ డివిజన్ అంటే పాత గత 33వ డివిజన్లో నాకు కుల సంఘం తరపున మీకు 4 బీఫామ్స్ ఇస్తామని చెప్పేసినటువంటి గంగుల కమలాకర్ అన్న ఈరోజు కూడా 46వ డివిజన్ నుంచి అదే గంగుల కమలాకర్ అన్న గారు నాకు బీఫామ్ ఇస్తా అని చెప్పి మోసం చేశారు. ఎందుకంటే నామినేషన్ 1000 అని చెప్పేసి అన్నదే వాళ్ళు టౌన్ ప్రెసిడెంట్ కానీ గంగుల కమలాకర్ అన్న మాజీ మా దైవ సమానులు. వాస్తవానికి వారు చెప్పితేనే వారి ఆశీర్వాదంతోనే నేను నామినేషన్ వేయడం జరిగింది. తదనంతరం తర్వాత ఏమన్నారంటే బిడ్డ నువ్వు విత్డ్రా చేసుకోవాలని చెప్పేసి అన్నారు. కానీ నాకెందుకో మా డివిజన్ ప్రజలందరి మన్ననలతో, నేను వాళ్ళందరి ఆశీర్వాదంతో, లేదు బిడ్డ నీకు బీఆర్ఎస్ కాకుంటే మేమందరం ఉన్నాం కాబట్టి నువ్వు janasenaparty అంటున్నావు కదా, ముందుకెళ్ళు, మీ వెనుక మేము ఉంటాం, నీకు సపోర్ట్ చేస్తాం, స్వచ్ఛందంగా మేము డబ్బులకు మద్యానికి మేము అసలు లొంగము, కాబట్టి నీలాంటి వాళ్ళ యువ నాయకులు మాకు కావాలి, యువ న్యాయవాది మాకు కావాలి అనే ఉద్దేశంతో వాళ్ళందరి మన్ననలు పొంది నేను janasenaparty బలపరిచిన 46వ డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థిగా ముందుకెళ్తున్నాను.
ఇప్పుడు మీరు ప్రజలను తిరుగుతున్నారు కదా, ప్రజల స్పందన ఎలా ఉంది?
మా 46వ డివిజన్ ప్రగతి నగర్, రామ్నగర్ కుల సంఘాలకు అతీతంగా చిన్నవాడిని ఇప్పుడు ఎవరైతే బీజేపీ కానీ వాళ్ళు అంటున్నారు కదా, బీజేపీ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ, నేను తీసుకొచ్చిన వినాయకుడిని, నేను తీసుకొచ్చిన బిడ్డని, నేను ఇక్కడ పెద్ద వినాయకుడిని తీసుకొచ్చిన. మనకు కావాల్సింది నన్ను గెలిపిస్తే నేను నాకున్న తెలివితేటలతోని ఏదైతే మనకు రావాల్సిన నిధులు ఉంటాయో, ఏదైనా మనకు రావాల్సిన ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉంటాయో అవన్నీ నేను నాకున్న తెలివితేటలతో నన్ను గెలిపించిన మా ఓటర్ దేవుళ్ళకు ప్రతి కార్యక్రమాన్ని నేను వాళ్ళ ముందుంచుతా, వాళ్ళ ఇంటి గోడ దగ్గర ఉంటా, వాళ్ళ ఇంటి కావలి కుక్కల వాళ్ళ గేటు దగ్గర నేను కావలి కాస్తూ ఉంటా. ఎందుకంటే వాళ్ళు ఏ ఒక్క పిలిపించినా నేను వాళ్ళకి రుణపడి ఉంటా. 24 గంటలు వాళ్ళకి అందుబాటులో ఉంటా. కాబట్టి నాకు ఈ ఒక్క అవకాశం ఇస్తే నేను నా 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 ప్రతి బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి తెలుసు, నేను ఎంత పని చేస్తున్నా, నేను ఏం చేస్తున్నా అనేది నా ఓటర్ దేవుళ్ళకి తెలుసు. కాబట్టి ఈ ఒక్క అవకాశం నాకు ఇప్పుడు వచ్చింది కాబట్టి ఈ 46వ డివిజన్లో జనరల్ బీసీ అయింది కాబట్టి నాకు అవకాశం ఇవ్వండి, నేను మీకు సేవ చేసుకునే భాగ్యం నాకు దక్కుతుంది. అదేవిధంగా నేను మీరు ఏ కార్యక్రమానికి పిలిచినా నేను స్వచ్ఛందంగా మీ దగ్గరికి వస్తాను, స్వచ్ఛందంగా మీకు పని చేస్తాను, 1 రూపీ తీసుకోకుండా మీ ముందుంటా. మీకు ఏ కార్యక్రమానికి సంబంధించిన పనులైనా నాకు ఇంటిమేషన్ ఇస్తే దగ్గరుండి ప్రతి కార్యక్రమంలో మీకు ముందుండి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తానని చెప్పి తెలియజేస్తూ, నాకు ఓటర్ దేవుళ్ళందరూ ఫుల్ సపోర్ట్ ఉన్నారు, ప్లస్ వాళ్ళందరి సహాయ సహకారాలు ఉన్నాయి. ఓటు ద్వారా మేము మిమ్మల్ని గెలిపిస్తాం బిడ్డ, నువ్వు ముందుకెళ్ళు, నువ్వు నడువు, నువ్వు నడుస్తే నీ వెనుక మేము ఉంటాం, నేను మా ఓటు ద్వారా మీకు రిజల్ట్ ఇస్తాం బిడ్డ అని చెప్పేసి ప్రతి ఓటర్ దేవుళ్ళు అనడం వల్ల నాకు వాళ్ళ బలమే నాకు బలంగా మారి నేను ఆ బలంతోనే ముందుకెళ్తూ ఈ యొక్క నాకు ఇచ్చినటువంటి ఆర్ఓ గారి పర్మిషన్ ప్లస్ ఏసీపీ సార్ గారి పర్మిషన్ తీసుకొని ముందుకెళ్ళి ఓటర్లను కలుసుకొని అందరి దీవెనలు తీసుకొని ముందుకెళ్తున్నాను.
డివిజన్ అభివృద్ధి గురించి మీరు చేసే కార్యక్రమాలు ఏంటి?
నేను 46వ డివిజన్లో ప్రతి గల్లీలో సీసీ రోడ్లు కానీ, ఎక్కడైతే పెండింగ్లో ఉన్నటువంటి పనులు ఉన్నాయో మన మోర్లు, డ్రైనేజీలు కానీ, ప్లస్ సీసీ కెమెరాలు కానీ, ప్రతి ఇంటికి స్మార్ట్ సిటీ ఏదైతే మనకు karimnagarలో కేటాయించారో అదే స్మార్ట్ సిటీ 46వ డివిజన్ స్మార్ట్ డివిజన్గా నేను నా వంతు సహాయంగా నేను నా డివిజన్ని ఈ 66 డివిజన్లల్లో నా 46వ డివిజన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళి నాకు ఏదైతే అవకాశం వచ్చిందో ఆ అవకాశాన్ని సద్వినియోగం చేస్తూ 1 రూపీ కూడా ఆశపడకుండా నేను నా డివిజన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తానని చెప్పేసి ఈ విధంగా నేను ప్రమాణం చేస్తున్నాను.